నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథలు మిథునం నుంచి ఇవాళ షోడానాయుడు మన కథ. మిటమిటలాడే మిట్ట మధ్యాహ్నపు ఎండ అతని పాలిట చల్లటి వెన్నెల. పొడుగాటి ఖాకీ నిక్కరు, చేతుల్లేని బనీను, ఉంగరాల జుత్తు, విశాలమైన నవ్వు నిండిన ముఖంతో గతుకుల రోడ్డు మీద అతి జాగ్రత్తగా షోడా బండిని నెట్టుకుంటూ వెళ్తాడు. ఓ కొమ్ముకి బియ్యం సంచి, బండి రెండో కొమ్ముకి నీళ్ల బాల్చీ తగిలించి కొమ్ములకి అడ్డంగా డజను షోడాల కొయ్యకేసు పెట్టుకుని సుతారంగా బండి దొర్లిస్తాడు. వీధి మొగలో బోణీబేరం తగలగానే సైకిల్ ట్యూబు ముక్క తొడిగిన ఓపెనర్తో కీక్ కికీక్మని ఐదారు పక్షి కూతలతో షోడా కొట్టేవాడు. ఆ దెబ్బతో వీధి అంతటికీ దాహం అయ్యేది. నోటి కేకలతో పని లేకుండానే ఓ డజను బుడ్లు ఖాళీ చేసుకుని బండిని మరో వీధికి మళ్లించేవాడు. అసలు పేరేమో గాని అందరూ అతన్ని షోడానాయుడు అంటారు. రావి చెట్టు సెంటర్లో శివాలయం దగ్గర బండి ఆపేవాడు. అక్కడ పేకాట రాయుళ్ళకి ముక్క కలవక ఉక్కపోస్తుంటే, సోడా తాగండి బాబు అదే కలుసుద్ది అని చొరవ చేసి సోడాలు కొట్టేవాడు. ఆడే నలుగురితో బాటు చూసే 10 మంది తాగితే 10 సీసాలు ఖర్చయ్యేవి. ఖాళీ బుడ్లని ఓ వరసలోకి సర్దుకుని పైన కప్పిన గోతం బొంత మీద నీళ్లు చిలిపి బండిని ఇంకో దిశకు నడిపేవాడు. నాయుడికి మర్యాదలు తెలుసు. ఊళ్ళో పెళ్లి సందడి తగిలితే పందిరి నీడలో బండాపి పెళ్లివాళ్లకి అడక్కుండానే ఇచ్చేవాడు. కొట్టే ముందు సోడా మూతిని నీళ్ల బాల్చీలో ముంచి తీసి కుదిపి, నలకలు చూసుకుంటారా అని సవాలు విసిరినట్టు బుడగలు తేలుతోన్న సీసాని చూపించి నాట్యభంగిమలో వయ్యారంగా అదింపెట్టి సోడా కొట్టి మర్యాదగా చేతికిచ్చేవాడు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవాడు కాదు. అమ్మమ్మ ఎంత మాట, ఇంటాయన మర్యాదకి మడిసి, పెళ్ళికొచ్చిన చుట్టాల కాడ డబ్బు తీసుకున్నానని తెలిస్తే ఆయన చంపేస్తాడు, మేము మేము చూసుకుంటాంలేండి అని భరోసాగా వెళ్ళిపోయేవాడు. అంతా కలిపి 4 రూపాయలు అవ్వదు.
వెలకు మించిన కితాబు ఇంటాయనకిచ్చి మళ్ళీ రోడ్డెక్కేవాడు. నాయుడికి లౌక్యం తెలుసు. కొన్ని ఇళ్లల్లోకి సరాసరి వెళ్ళిపోయి చప్పుడు కాకుండా బొటనువేలుతో సోడా నొక్కేసి ఇచ్చేవాడు. అంటే ఆ ఇంట్లో వేవిళ్ల తల్లి ఉన్నట్టు గుర్తు. ఒకే సోడాని సగం తాగాక మళ్ళీ గుండు బిగించి రెండు సోడాల్లా పిల్లల్ని మాయచేసి పెద్దలకి ఆదా చేసే చిట్కాలు కూడా తెలుసు. మా ఊరి మగ్గాల వీధిలో రావి కొమ్మలు, వేప కొమ్మలు పడుగు పేకల్లా కలిసిపోయి నేల మీద ఎకరం నీడపరిచేవి. సోడారథం రాగానే పాటలేని కోలాటంలా సాగే మగ్గాల మోత ఆగిపోయేది. 100 గడియారాలు ఠక్కున ఆగిపోయి కాలమే నిలిచిపోయినంత నిశ్శబ్దంలోంచి బిలబిలా మగ్గాల మించి అందరూ బయటకొచ్చేసేవారు. బయట పడుగు దువ్వే చేతులకి, పేక కూర్చే రెక్కలకి సోడాలిచ్చి సేద తీర్చేవాడు. ఆ వీధికి అది ఆట విడుపు. బియ్యం కొలిస్తే బియ్యం, చిల్లరిస్తే చిల్లర తీసుకుని కాసేపు కబుర్లాడి ఖాళీ సీసాల గలగలలతో బండిని ఇంటి దారి పట్టించేవాడు. అంతవరకు నాయుడిని అంటకాగి నేను తిరిగేవాణ్ణి. సెలవుల్లో హాయిగా ఓ పాట ఓ ఆట లేకుండా ఎండనా కొండనా పడి నాయుడితో పాటు వీధిన పడి ఆగితే ఆగుతూ, నవ్వితే నవ్వుతూ, విన్నవే వింటూ నీకెందుకొచ్చిన తిప్పలరా దేవుడా అంటే తప్పదు మరి. పాల కోసం నల్లరాయి మొయ్యాలని అమ్మ అప్పుడప్పుడు అంటూ ఉంటుంది. పాలగొడవ రాయి గొడవ నాకు తెలియదు, కానీ ఈ తిప్పలెందుకంటే అప్పటికి అంటే నేను 7వ క్లాస్ కుర్రాణ్ణి. నా దగ్గర 447 కాదు 63 పిండి గోళీలు, 117 సీసం గోళీలు, 16 పింఛాలు ఉన్నాయి. కొన్నవి ఉన్నాయి గాని చాలా మటుకు ఆడి గెలిచినవే. ఇంత సరుకు గోపిగాడి దగ్గర గాని అబ్బులుగాడి దగ్గర గాని లేవు. వాళ్ళేంటి అసలు మా వాళ్ళ దగ్గర ఎవ్వరి దగ్గర ఇన్ని లేవు. కానీ ఎన్ని ఉండి ఏం లాభం, నా దగ్గర ఒక్క సోడా గోళీ అయినా లేకపాయే. సీనాయి దగ్గర గోపిగాడికి రెండేసున్నాయి. ఆ గోళీలో ఓ దర్జా ఉంది. అది చేతిలో ఉంటే తగినంత బరువు పరువు. నేననడం కాదు, తలుకు బెళుకురాళ్ళు తుట్టెడేలా నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు అని మా మాస్టారు కూడా ఒప్పుకున్నారు. దాంతో ఆ నీలంగోళీ సంపాదించి తీరాలన్న పట్టుదల నాలో పెరిగిపోయింది.
అది కొట్లో దొరికేదైతే 10 పైసలు కాదు కదా, ఆఖరికి అర్ధ రూపాయి అయినా సరే ఖాతరు చేసేవాణ్ణి కాదు. అసలు ఆ సోడా సీసా చేసినవాడెవడో పెద్ద చవట. గోళీని గొంతులో వేసేసి సీసా దవడలు నొక్కేసి బయటకు రాకుండా చేసేశాడు. లేకపోతేనా? గోపిగాడితో చివరికి 50 సీసాలిస్తా ఒక్క నీలం ఇస్తే అని మారకానికి పెడితే వాడు అమ్మా ఆశ దోశ అప్పడం అని నా బేరాన్ని గేలి చేశాడు. దాంతో ఆ గోళీ మీద మోజు మరీ పెరిగిపోయింది. పంతం వచ్చేసింది. గోపి సీనాయి నాకిప్పుడు మహారాజుల్లా కనిపిస్తున్నారు. మా ఊళ్ళో కొంతమందికి డజను డజను సొంత సోడా బుడ్లున్నాయి. వాళ్ళు కొంచెం గొప్పవాళ్ళు. సీసా అడుగున పచ్చరంగు, ఎర్ర రంగు, తెల్ల రంగు గుర్తులు పెట్టి ఉంటాయి. రోజూ వాళ్ళ సోడాలు వాళ్ళకి గుర్తు ప్రకారం కొయ్యకేసులో పెట్టి ఇంటికెళ్ళి ఇచ్చేసొస్తాడు నాయుడు. మళ్ళీ రాత్రి పొద్దుపోయాక ఖాళీ బుడ్లు తెస్తాడు. వాళ్ళు ఊరివాళ్ల ఎంగిళ్ళు పుచ్చుకోరుట. ఇదిగో ఆ గోళీగాళ్లకి సొంత సీసాలున్నాయి. మరి పగిలిపోయాయో వీళ్లే బద్దలు కొట్టేశారో కానీ మరి చరి రెండు సంపాదించారు. సీసా చేసిన వాళ్ళని గొప్పవాళ్ళని తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చోవడం కన్నా సోడానాయుణ్ణి ఏదో విధంగా మచ్చిక చేసుకోవడం మంచిదారిగా అనిపించింది. అదే పనిలో పడ్డాను. దాంతో వచ్చాయి ఈ తిరుగుడు తిప్పలూను. పొద్దుటపూట సూర్యుడు నా కంటికి నీలంగా కనిపిస్తున్నాడు. తెల్లవారగానే నాయుడింటికి వెళ్ళేవాణ్ణి. శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టిన ఒంటి నిట్రాడి పాకలో సోడా మిషన్ పక్కనే నిలువెత్తు గ్యాస్ సిలిండరు, ఆ పక్కన గోళ్ల కొయ్య బీరువా ఓరగా మట్టిగోడకి చేర్చి ఉండేది. ఎర్రగా గుండ్రంగా ఉండే రబ్బరుంగరాలు దండగుచ్చి నిట్రాడి మేకుకి వేలాడుతూ ఉండేది. గ్యాస్ బండకి మిషన్కి కుంకుమబొట్లు మందార పువ్వు పెట్టి ఉండేవి. నాయుడు స్నానం చేసి పెద్ద బొట్టు పెట్టుకుని తడి తువ్వాలు చుట్టుకుని గుళ్ళో పూజారిలాగా ఉండేవాడు. ఖాళీ బుడ్లు ఒక్కొక్కటి జాగ్రత్తగా కడగడం, మూతి ముందర ఉండే రబ్బర్ చక్రాలను తనిఖీ చేసి అవసరమైతే మార్చటం, నీళ్ల గరాటులో వడకట్టి కొలత ప్రకారం సీసాల్లో పొయ్యడం, ఇదంతా ఒక ఘట్టం. తర్వాత దండం పెట్టుకుని మొహానికి తీగతో అల్లిన చిక్కం తగిలించుకుని సోడాలు పట్టే పనిలో దిగేవాడు. మిషన్లో కాయ బిగించి గిరగిరా తిప్పి ఎడంచేత్తో గ్యాస్ హ్యాండిల్ని పక్కకి తిప్పి చస్సుమని చప్పుడు రాగానే మిషన్లో గుండు బిగిసిన సీసాని తీసి ఇంకో బుడ్డిని బిగించేవాడు. లెక్కపెట్టే పని లేకుండానే 12 తిప్పులకి కుడిచెయ్యి దానంతటదే ఠక్కున ఆగిపోయేది. పట్టిన కాయల్ని కొయ్యగూళ్ళో పెట్టేవాడు. ఆ గూడు నిండాక చెక్కతొట్లో గడ్డి పరకలు పరిచి నీళ్లు చల్లి జాగ్రత్తగా పసిబిడ్డల్ని పొత్తిళ్లలో పడుకోపెట్టినంత ముద్దుగా సర్దేవాడు. చివరాఖరికి ఊళ్ళో గొప్పవాళ్ల బుడ్లు పట్టి కేసుల్లో సర్దేవాడు. షోడాల వ్యవహారం మొత్తం తనే చేసుకునేవాడు. పూజ చేసినంత శ్రద్ధగా చేసేవాడు. లేత ఆకుపచ్చ సీసాలలో నీలం రంగు గోళీలు ఆకుచాటు నేరేడు పళ్ళలా నన్ను ఊరిస్తున్నాయి. అబ్బా, ఎన్ని నీలాలో! రోజూ నేను వెళ్ళడం, దీక్షగా అతన్ని చూడ్డం నాయుడు గమనించాడు. రోజూ నీకేం పనిక్కడా, వేరే పనిపాటు లేదా అన్నాడు కొంచెం కోపంగా. సోడా గోళీ ఇస్తే డబ్బులకే. నీళ్లు నములుతూ గుప్పెట విప్పి చిల్లర డబ్బు చూపించబోతే నాయుడు తోక తొక్కిన తాచులా ఖస్సున లేచాడు. ఎప్పుడైనా ఈ ఛాయలకొచ్చినా సోడా గోళీలు అడిగినా ఊరుకునేది లేదు, మర్యాద దక్కదు, పో వెళ్ళు అని గసిరి కొట్టాడు. తీగవల మొహానికి తగిలించుకున్న నాయుడు బోనులో పులిలాగా హుంకరించాడు. భయంతో పరిగెత్తుకు వెళ్ళిపోయాను. నాయుడికి అనవసరంగా అంత కోపం ఎందుకొచ్చిందో తర్వాత తెలిసింది. గోళీ వచ్చేది సోడాలు పగిలితే వచ్చే నష్టం కంటే ఎక్కువ ప్రమాదమట. నేనన్నది చాలా తప్పు మాటని అర్థమైంది. మనసులో లెంపలేసుకున్నాను. కానీ గోళీ మాత్రం కావాలి, అందులో రాజీ లేదు. ఇది జరిగాక ఒక వారం రోజులు నాయుడు కంట పడలేదు. తర్వాత మొదలుపెట్టాను. ఒక్కో రోజు 2-3 సోడాలు తాగాల్సొచ్చేది. ఏం చేస్తాం మరి? హాయిగా ఏ జీళ్ళో ఐస్ ఫ్రూటో పప్పు చెక్కో మిగతా పిల్లల్లాగా కొనుక్కు తినకుండా పుల్లగా కషాయంలా జ్వరం వాళ్ళల్లా ఈ సోడాలు తాగడం, తేంచుకుంటూ తిరగడం. నా మీద నాకే జాలేస్తోంది. కానీ తప్పదు, నాయుణ్ణి మచ్చిక చేసుకోవాలి. 100 సీసాల్లో ఒక్కటి, పోనీ ఒక్కటి చిట్లిపోకూడదా అని 1000 దేవుళ్లకు మొక్కేవాణ్ణి. ఎప్పటికైనా నాయుడు మనసు మారకపోతుందా, చెయ్యి జారకపోతుందా అనే ఆశ ఆ బండి వెనకాల నన్ను నడిపిస్తోంది. అదేదో సామెత చెప్పినట్టు ఎద్దు వెనక నక్కలా ఎండా కొండ అనక నాయుణ్ణి వెంటాడి తిరుగుతున్నాను.
షోడానాయుడు టంచనగా నెలకోసారి గ్యాస్ బండ కోసం టౌన్ వెళ్తాడు. అది పసిగట్టి టైలర్ గారి అరుగు మీద కాపేశాను. ఖాళీ గ్యాస్ బండని నిలువుగా సైకిల్కి కట్టుకుని నిక్కర్ మీద సిలుకు చొక్కా వేసి ఆవదం రాసి ఉంగరాలు దువ్వి నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని జాయిగా బెల్లు కొడుతూ బయలుదేరాడు. తీరా అరుగుదాకా వచ్చేసరికి టైలర్ గారి తమ్ముడు తగిలాడు. కొయిటాం అంటే కువైట్ నుంచి ఆ రోజే వచ్చాడు. చూసి చూడగానే నాయుడు విశాలంగా నవ్వి సైకిల్ పక్కకి తీసి టైలర్ గారి అరుగు మీద కాలు పెట్టి ఆగాడు. ఏం తమ్ముడు, ఎప్పుడూ రావడంతో మొదలెట్టి జవాబు కోసం ఆగకుండా, కొయిటాం ఎడారి కదా, సోడా బేరం బాగానే ఉంటదనుకుంటా. అక్కడసలు నీళ్లు ఉండవు కదా, సోడాల మీద బతకాల్సిందే. అయినా అంతా డబ్బున్నోళ్ళు కదా, సొంత మిషన్లు ఉంటాయనుకుంటా. తమ్ముడు, వాళ్ళది ఎడంచేతి వాటం కదా, మిషన్కి యాండిల్ ఎటేపుంటది? పైగా 360 రోజులు సుఖంగా ఎండే కదా, ఎండంటే వ్యాపారమే. విని విని అక్కడే కూచుని పేపర్ చదువుకుంటోన్న పంతులుగారు అడ్డంపడి తమ్ముణ్ణి ఆదుకున్నారు. నేను అక్కడే నక్కి కూచున్నాను. నాయుడు వెళ్తే నాకు అవతల బోలెడు పనుంది. బయలుదేరుతున్నవాణ్ణి మళ్ళీ ఆపి, అసలు ఈ పంతులుగారు పెద్ద జిడ్డు, లోకం అంటే సోడా ఒక్కటే కాదురా, ఇంకా బోలెడున్నాయి. చూడు పేపర్ చూడు, రాజభరణాలు రద్దు చేసింది ప్రభుత్వం. ఇహ నుంచి మా రాజులంతా తరాజులే. ఇహ నుంచి చచ్చినట్లు వాళ్ళ బతుకు వాళ్ళు బతకాల్సిందే. ఆగకుండా వెళ్తోన్న ధారని ఈసారి నాయుడు అడ్డుకున్నాడు. వాళ్ళకేం సామి, ఎంత చెడ్డా మారాజులు, కిరీటము పూసలకోటు ఉంటది. నాలాగా ఒంటికాయ మిసంతో తంటాలు పడాల్సిన పనిలేదుగా. వాళ్ళ రాజ్యంలో వాళ్ళు 3 కాయ మిషన్లు 10 20 బిగించుకుని రోజుకి 10 గోసులు బుడ్లు కొట్టుకున్నా చాలు, ఇల్లు రాజాగా గడిచిపోద్ది. ఇందులో పెద్ద వెర్రి అవ్వాల్సిందేముంది అంటూ రయ్యన వెళ్ళాడు. పంతులుగారికి నోట మాట లేదు. అప్పటికే ఆలస్యాన్ని భరించలేకుండా ఉన్నాను. 2 క్షణాల్లో నాయుడు ఇంటికి పరిగెత్తాను. ఎవ్వరూ లేరు. నట్టింట్లో పసిపిల్ల కూచుని ఆడుకుంటోంది. నన్ను చూసి ఒక్కసారి ఏడుపు అందుకుంది. వాళ్ళమ్మ లోపల నుంచి వచ్చింది. నేను కొంచెం ఆతృత ఆయాసం నటిస్తూ, మా అమ్మకి షోడాగా ఉంది, ఒక జ్వరం తీసుకురమ్మంది అని ధైర్యంగా నమ్మకంగా చెప్పాను.
నాయుడు టౌన్ వెళ్ళాడు, పట్టిన బుడ్లు లేవు. అయినా ఆయన లేనప్పుడు ఇంటికి సీసాలిస్తే తిడతాడు, నాకు తెలవదు అనేసి ఏడిచే పిల్లని చంకనేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. అరేరే, సీసా దక్కించుకుని గోళీ లాగేద్దాం అనుకున్నాను. ఆనకేమైతే అది అవుతుంది, నాలుగు తిట్టో కొట్టో దాని ఖరీదు అమ్మ కడుతుంది అనుకున్నాను. కానీ ఈసారి కూడా గోళీ దక్కలేదు. శ్రీరామనవమి రామాలయం దగ్గర హరికథలు మొదలైనాయి. రాత్రి 7ంటికి మొదలై 3 గంటలు సాగుతుంది కథ. నాయుడు భక్తితోనూ బండితోనూ వచ్చేవాడు. కథ సగం గడిచాక పెట్రోమాక్స్ లైటు వెలతలా పోతుంటే నాయుడు చెయ్యి చేసుకుని లైటు దింపి టకటకా గ్యాసు కొట్టి పిన్ను తిప్పి భగ్గు భగ్గుమనిపించి లైటుని కళకళ్లాడించేవాడు. ఆ ఖాళీలోనే దాసుగారికి పక్క వాయిద్యాలకి షోడాలు కొట్టించేవాడు. షోడా పక్షి కూతలు మైకులోంచి రైలు కూతల్లా వినిపించి నిద్రావస్థలో ఉన్న భక్తుల్ని మేల్కొలిపేవి. అసలే దాసుగారికి మాటకారితనం జాస్తి కదా. భక్తులారా, ఈ యొక్క షోడా పరమాద్భుతంగా ఉంది, పుచ్చుకునేవాళ్ళు పుచ్చుకోండి, కథ ప్రారంభం కాబోతోంది అని మైకులోనే తేనుపులతో చెప్పడం తర్వాత 10-15 షోడా చప్పుళ్ళు వినిపించేవి. రోజూ ఈ విధంగానే నాయుడు దాసుగారిని, భక్తులు షోడాల్ని సేవిస్తున్నారు. తర్వాత దాసుగారు నాయుడు మంచితనానికి మరింత ముగ్ధులై వేదాంత ధోరణిలో రెచ్చిపోయి, ఆ యొక్క భక్తుడు నిన్నే రూపంగా భజించు మదిలో శ్రీకాళహస్తీశ్వర అన్న విధముగా ఈ యొక్క నాయుడి షోడా అన్నది పరమశివుడు. ఆ కంఠంలో ఉన్న గోళీ వలన సాక్షాత్తు గరళకంఠుడిలాగా గోచరించుచున్నాడు. ఆ యొక్క పరమశివుడు నాయుడుగారికి ఆయురారోగ్య ఐశ్వర్యములిచ్చుగాక అని మైకులో దీవించారు. నాయుడికి పుణ్యం పురుషార్థం పుష్కలంగా దక్కుతోంది. దాసుగారు చెప్పాక ఆ యొక్క గరళకంఠుడిని చీకటి చాటును ఎత్తేసి గరళం సొంతం చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది నాకు. కథ కొంచెం పాకాన పడ్డాక ఆ పని చూద్దామనుకుని మనస్సు దిటవు చేసుకున్న ఆ రోజు రెండో రోజు ఏం జరిగిందో ఏమో, లైటుకి నాయుడు గ్యాస్ కొట్టలేదు. దాసుగారు సోడా తాగలేదు. నాయుడు భక్తుల్లో ఉన్నాడు గాని బండితో రాలేదు. తీరా తెలిసిందేమంటే హారతి పళ్ళానికి తెచ్చిన చిల్లర్లో భక్తులు సోడాలు తాగుతున్నందున హారతి పళ్ళెం బొత్తిగా చిన్నబోతోందని హరిదాసు గారికి అర్థమైందిట. దాంతో నాయుడికి దాసుగారికి రామ్ రామ్ అయింది.
దాంతో నా సోడా గోళీ శ్రీమద్రమారమణ గోవిందో హరి అయింది.
అదండి సంగతి. మన కథానాయకుడికి షోడా నాయుడు దగ్గర నుంచి గోళీ దొరికిందా లేదా అన్నది రెండో భాగంలో విందాం. అప్పటిదాకా సెలవు.